శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరుల పాదార విందములకు నమస్కరిస్తూ rtv ప్రేక్షకులకు వికారినామ ugadi సంవత్సర శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వికారినామ సంవత్సరంలో ద్వాదశ రాశుల యొక్క ఫలములను మనం తీసుకున్నట్లయితే మొట్టమొదటిగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదం, ఇవన్నీ కూడా మేషరాశిలోకి వస్తాయి. మేషరాశి వారి ఆదాయ వ్యయాలు చూసుకుంటే ఆదాయం పద్నాలుగు, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి బృహస్పతి శుభస్థాన సంచార యోగము, శని కూడా శుభుడై ఉండటం, భాగ్యస్థాన దశమస్థాన సంచార ఫలం, రాహుకేతువుల శుభత్వం వల్ల ఈ రాశివారికి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారంలా ఉంటుందా అనిపిస్తుంది. సర్వకార్యముల యందు జయము, ధైర్య సాహసములతో ముందుకు వెళ్ళటము, ఆర్థికపరమైనటువంటి స్వేచ్ఛ ఈ రాశివారికి చాలా మెండుగా ఈ సంవత్సరం ఉండటానికి అవకాశం ఉంది. ప్రథమార్థంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ద్వితీయార్థం ఈ రాశికి చాలా వైభవమైనటువంటి ఫలితములను సూచిస్తుంది. స్త్రీ పురుషులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలలో మంచి ఉన్నతి, ఆర్థికపరమైనటువంటి బలము, అలాగే స్నేహితుల వల్ల స్నేహితుల మూలకమైనటువంటి ధన సంపద, ధనాదాయము, అదృష్ట లాభము, అనుకోకుండా కొన్ని అదృష్టముల వల్ల వీరికి ధనలాభము చేకూరటము ఈ సంవత్సరం జరగటం సూచిస్తుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం ఉద్యోగులకు చూసుకుంటే అన్ని విధముల యోగ్యమైనటువంటి కాలంగా చెప్పాలి. ప్రమోషన్లు, ఉన్నతమైనటువంటి పదవులను అధిరోహించేటువంటి క్రమము, వారి యొక్క కోరికలకు అనుగుణంగా ముందుకు వెళ్ళి అన్ని రకముల యొక్క యోగాన్ని భోగాన్ని అనుభవించేటువంటి కాలంగా ఉద్యోగులకు చెప్పాలి. మేషరాశి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరం వారికి అత్యంత శుభయోగమైనటువంటి కాలంగా చెప్పబడుతుంది. ఏ రాజకీయ పార్టీలో ఉన్నప్పటికీ వారు గనక ఎన్నికలలో పోటీ చేస్తే ఉన్నతమైనటువంటి స్థానం లభించేటువంటి అవకాశం, విజయ అవకాశాలు ఎక్కువగా ఉండేటువంటి స్థితి. కళారంగంలో ఈ సంవత్సరం మేషరాశి వారికి అన్నింటా అనుకూలమైనటువంటి ఫలితములు గోచరిస్తూ ఉన్నాయి. కళాకారులు, సినిమా నటులు, వాయిద్యకారులు, దర్శక శాఖలో పనిచేసేటువంటి వారందరికీ కూడా మంచి మంచి అవకాశములు లభించి ముందుకు వెళ్ళేటువంటి అవకాశం గోచరిస్తుంది. వ్యాపారం చేసేటువంటి వారికి కూడా శని మూలకమైనటువంటి శుభయోగ స్థితి వల్ల, రాహుకేతువుల స్థితి గోచారం వల్ల అన్నింటా శుభమైనటువంటి లాభములు పొందేటువంటి అవకాశము, ముఖ్యంగా వ్యాపారం చేసేటువంటి వారు ప్రథమార్థంలో కొద్దిగా తడబడిన ద్వితీయార్థంలో పుంజుకొని చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళి అధికమైనటువంటి లాభాలను గడించేటువంటి అవకాశం మనకు కనిపిస్తోంది. విద్యార్థులకి గురుబలం చేత శనిబలం చేత ఏదైతే పరీక్షలలో ఉత్తీర్ణవ్వాలనేటువంటి ఆశతో ముందుకు వెళ్తూ ఉంటారో వారు వందకి వంద శాతం విజయాన్ని పొందేటువంటి అవకాశం కనిపిస్తోంది. విద్యా విషయముల యందు ఆసక్తి, బద్ధకము తగ్గుట ముఖ్యముగా ఈ యొక్క సంవత్సరంలో విద్యార్థులకి చెప్పవలసినటువంటి విషయం. పరిపూర్ణమైనటువంటి అవగాహనతో విజ్ఞానాన్ని చక్కగా వారు అర్థం చేసుకొని ముందుకు వెళ్ళి పోటీ పరీక్షల్లో సైతం ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులవుతారంటంలో సందేహం లేదు. అలా అని పూర్తిగా కష్టపడకుండా ఇంట్లో కూర్చుంటే ఉత్తీర్ణవరు సుమ, ఖచ్చితంగా మానవ ప్రయత్నం ఉండాలి. వ్యవసాయదారులు మొదటి పంటే కాకుండా రెండవ పంట కూడా వారికి పూర్తి అనుకూలతతో ఉండి వారికి లాభాన్ని చేకూర్చే విధంగా మేషరాశి వారికి ఈ సంవత్సరం గోచరిస్తూ ఉన్నది. ముఖ్యంగా స్త్రీలు ఈ సంవత్సరం స్త్రీలు అన్ని రంగాలలో ముందుకు వెళ్ళటం, పరిపూర్ణమైనటువంటి సహకారం, భార్యాభర్తల మధ్య పరిపూర్ణమైనటువంటి అన్యోన్యత కలిగి ఉండటం గోచరిస్తుంది. స్త్రీలు అత్యంత శుభయోగమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనటము, ముఖ్యముగా సంతానం లేని వారికి సంతానం కలిగేటువంటి యోగము, వివాహం కానటువంటి వారికి ఈ సంవత్సరం వివాహ యోగం పుష్కలంగా గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి స్త్రీ పురుషులందరూ కూడా అన్ని రకములుగా యోగముగా ఉన్న ప్రథమార్థంలో ఉన్నటువంటి కొంత ఒడిదుడుకులను తట్టుకొని ముందుకు వెళ్ళటానికి మంగళవార నియమాలను పాటిస్తూ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య దేవతారాధన వీరికి పరిపూర్ణమైనటువంటి అత్యద్భుతమైనటువంటి ఫలములను అందిస్తుంది అని చెప్తూ మేషరాశి పరిసమాప్తం.